బాబాయ్ గారు మీ పేరేంటి?
విమానాలు పొలం పని
ఏం చేస్తుంటారు? పొలం పని. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏ నెలలు అయితే అవుతుంది కదా, ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉందంటారు?
ఏ విధంగా ఉంది?
ఉమ్,
ఇప్పుడు ఆయన దిగిపోయిండు జగన్ గారు, ఆయన వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మరి అమలు జరపాలంటే వెంటనే ఆయన చేసిన బడ్జెట్ మొత్తం ఆయన గొప్ప చెప్పిన మొత్తం చూసుకోవాలిగా, ప్రజల్ని అంతా చూసుకొని కానీ లైన్లో పెట్టుకొని కానీ పథకాలు వదలడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఆయన ఇయ్యలేదు ఇయ్యలేదంటే ఎక్కడ తెచ్చుకొని ఇస్తాడు?
ఉమ్,
టైం కొన్నాళ్ళు టైం పట్టుద్ది, చేస్తాడు, ఏం ఇబ్బంది లేదు, ప్రజల్ని ఇబ్బంది ఏం పెట్టడు, దాని గురించి ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఆయన చేయలేదు ఏం చేయలేదు అని మీడియాలు పెట్టడమే కానీ ఇక్కడ ఏమేమి ఉండదు, నిదానంగా చేసుకొస్తాడు అంతే.
ఉమ్, ఉమ్. నిదానంగా చేసుకొస్తారు. అంటే మరి ఈయన వచ్చిన తర్వాత రైతులకి నానా ఇబ్బందికరంగా మారింది. పంటకి అసలు గిట్టుబాటు ధర అనేది, మద్దతు ధర గవర్నమెంట్ కల్పించలేకపోతుంది అనేసి విమర్శలు వస్తున్నాయి కదా.
గవర్నమెంట్ కల్పించిన కల్పిస్తారు నాయన. ఇప్పుడు అంటే ఆయన నుంచి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అంటే ప్రభుత్వం కానించి ఆర్డర్ వస్తేనే ఆయన చేసేది.
ఉమ్,
ఆయన ప్రభుత్వం ఇవ్వండి, ఆయన ఎట్ట ఇస్తాడు చెప్పు?
అంతే.
పైన కేంద్రం ఇవ్వాలిగా, కేంద్రం ఇస్తే ప్రజలకి ఆయన ఇస్తాడు, కేంద్రం ఇవ్వండి ఎమ్మటి ఆర్డర్ తెచ్చేస్తాడు చెప్పు?
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే నేడు జగన్మోహన్ రెడ్డి టైంలో రైతుకి మద్దతు ధరలు కరెక్ట్గా ఉన్నాయి, ఈయన వచ్చిన తర్వాత మద్దతు ధరలు పడిపోయాయి. మరి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి ఏం చేస్తున్నారని కూడా విమర్శలు వస్తున్నాయి.
వాళ్ళు పది నెలల్లో శుభ్రంగా అనుకున్న పథకాలు మొత్తం పూర్తి చేస్తారు. అసలు ఇవి ఆఫరు పది నెలల్లో, రెండు నెలల్లో అనుకున్న పథకాలు మొత్తం అన్నీ చేస్తాడు, ఎయ్యి ఆపడు అసలు చంద్రబాబు నాయుడు గారు.
పది నెలల్లోనే, ఇంకా రెండు నెలలే ఉంది అలా అయితే. సూపర్ సిక్స్ అన్నీ వెయ్యి ఆపరు. రైతు భరోసా ఇరవై వేలు అన్నారు, సాధ్యమవుతుందా?
ఇస్తాడు రైతు భరోసా కదా, అన్న పథకాలలో ఏ పథకం ఆపడు అసలు.
తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి.
ఇస్తానని చెప్పిందిగా,
పద్దెనిమిది సంవత్సరాల నిండితే చాలు ప్రతి మహిళకు పదిహేను వందల నెలకి, అవి కూడా వస్తాయి.
అవి కూడా వస్తాయి.
నిరుద్యోగ భృతి
ఎయ్యి ఆపడు అసలు, ఏ పథకం ఆపడు అసలు.
జనవరి నాటికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, అవి కూడా
జాబ్ కార్డు చేస్తాడు, ఏ కార్డు అయినా చేస్తాడు, ఇబ్బందే లేదు అసలు.
అన్నీ చేస్తాడు. గత ఐదేళ్ళు ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా కొనసాగింది?
బాగానే ఉంది, ఎందుకు బాగా బ్రహ్మాండంగా ఉంది. అంతా దా దోపిడీ రాజ్యం చేసి బాగానే ఉంది.
ఏం చేశాడు? కాదండి ఒక నిమిషం, ఇప్పుడు ఫైనల్గా ఫ్రీ బస్ అని చెప్పారు కదా, ఉచిత బస్సు ప్రయాణం.
ఏ ఎందుకు సరే బస్సు ఇస్తాడు, కొద్దిగా టైం ఉంది బస్సుకు కూడా. ఈ ఇప్పుడు లైన్ కొత్త బస్సులు పెడుతున్నారు, ఆ బస్సులు మొత్తం పూర్తి అయిన దాకా బస్సులు కూడా ఇప్పుడు పెట్టరు. అవి ఆ బస్సులు వదలాలి. ఆ బస్సులు వదిలిన తర్వాత ఫ్రీ బస్సులు పెడతారు. బస్సులు మరి బస్సులు పెట్టాలంటే ఫ్రీ బస్సులు కావాలిగా. ఆ బస్సులు వచ్చిన తర్వాత వదులుతారు,
అంటే వస్తున్నాయంటారా బస్సులు రెడీ అవుతున్నాయా?
చేస్తుండ్రు. అవి వచ్చిన తర్వాత ఫ్రీ బస్సులు పెడతారు. బస్సులు లేకుండా ఈ బస్సులు పెడితే ఈ బస్సులకి ఈ బస్సులు ఉంటే ఆ బస్సులు ఆ బస్సులు మరి వెయ్యి జనం
ఫ్రీ బస్సులు అంటే సపరేట్గా పెట్టాలంటారు.
మరి అవి పెట్టాలి కదా, దానికోసం లేటు.
ఓకే ఓకే. ఏంటండి ఫైనల్గా మరి ఇప్పుడు జగన్మోహన్ గతంలో పరిపాలించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారు?
ఏ ఏం లేదు, ఏం తేడా ఏం లేదు,
వాళ్ళిద్దరికి తేడా డిఫరెన్స్ అంటే అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది?
బాగానే ఉంది, ఇబ్బంది లేదు,
ఇప్పుడైతే అప్పుడు మరి అప్పుడు మంచిగా అయితే లేదు.
ఏ ఇబ్బంది లేదు అసలు.
ఓకే, thank you అండి.